ఈ వీడియోలో మనం హ్యాజ్ టు అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి చేయవలసి ఉన్న పనులను గురించి ఎలా చెప్పాలి అనే దాని గురించి తెలుసుకుందాము. దీని యొక్క యూసేజ్ ఏంటంటే, చేయవలసి ఉన్న పనులను గురించి వివరించి చెప్పుటకు హ్యాజ్ టు అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి సెంటెన్సెస్ చెబుతూ ఉంటాము. దీని యొక్క ఫార్ములా ఏ విధంగా ఉంటుందంటే, subject plus has to plus verb one plus object. ఈ విధంగా దీని యొక్క ఫార్ములా ఉంటుంది. సబ్జెక్టు ప్రొనౌన్స్గా ఏమొస్తాయంటే he, she, it, Rama, Sita plus has to. He, she, it, Rama, Sita లాంటివి సబ్జెక్టు ప్రొనౌన్స్ వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాజ్ టు అనే హెల్పింగ్ వెర్బ్ వస్తుందన్నమాట. హ్యాజ్ టు అంటే సహాయక క్రియ, హెల్పింగ్ వెర్బ్ అవుతుంది. ప్లస్ వెర్బ్ వన్. ఈ వెర్బ్ వన్నే base form of the verb లేదా present tense of the verb అని కూడా అంటారు. ఈ వెర్బ్ వన్ యొక్క ఫామ్ ఏ ఏ విధంగా ఉంటుందంటే, యాక్ట్ నటించు, బిగిన్ ప్రారంభించు, ఇన్వైట్ ఆహ్వానించు, జంప్ గెంతుట, సెల్ అమ్ముట అనేవి వెర్బ్ వన్ యొక్క ఫామ్స్గా మనం చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. He has to come here. అతను ఇక్కడకు రావాలి. She has to talk politely. ఆమె మర్యాదగా మాట్లాడాలి. It has to eat food. అది లేక ఇది ఆహారం తినాలి. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే హ్యాజ్ టు అనే హెల్పింగ్ వెర్బ్ను ఉపయోగించి చేయవలసి ఉన్న పనులను ఎలా చెప్పాలనే దాని గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. Thank you for watching this video.